దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిజామాబాద్ జిల్లా ఇందూరు గడ్డపై భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రెండోసారి అధికారం చేపట్టి, రెండోసారి బాధ్యతలు స్వీకరించి ఆయన పనిచేస్తున్న టైంలో గంగాధర్ గారు, మీరు ఒక మామూలు డిచ్పల్లి మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండి దినేష్ కుమార్ పిలుస్తారు. ఆయనకు నీకు నక్కకు నాగలో ఉన్న డిఫరెన్స్ ఉంది, భూమి ఆకాశం డిఫరెన్స్ ఉంది. నువ్వు దినేష్ గురించి మాట్లాడతావా? దినేష్ ఆస్తులు 25 ఏళ్ల క్రితం ఏమున్నాయో, నీ దగ్గర ఈ ఆస్తులు ఏమున్నాయో రేపు పబ్లిక్లో చర్చకు వస్తారా? ఛాలెంజా? దినేష్ గురించి మాట్లాడే కనీసం నైతిక హక్కు నీకుందా? మీ ఊర్లో దినేష్ కుమార్ ఏం చేయాలి, అమృతాపురం ఏం చేసినట్టున్నావు? గొల్లపల్లి పోగానే అమృతాపురంకి వెళ్ళి అన్ని పొలాలు ఉన్నాయి తెలుసా నీకు? ఆ రోడ్డు ఎవరు చేయించారు? నువ్వు చేయించినావా? మీ గవర్నమెంట్ ఎప్పుడుంది? ఏం చేయించినావు? అమృతాపురం నుండి ఒడ్డె ఉడ్సల దాకా రోడ్డు ఎవరు చేయించిండు? నిన్న మొన్న సమస్య ఎవరు చేయించిండు? దినేష్ తల్లి రొమ్ము దాగి రొమ్ము గుద్దే మనిషా? మండవ వెంకటేశ్వర ఆడు అన్నాడా? ఆయన నిన్న ఇటుకబట్ట కాడికి వచ్చి మీరేదో సవాల్ విసిరితే దానికి చర్చకు సిద్ధము అన్నాడు. దాని కూడా వచ్చిండు, మీరు రాలేదు. అప్పుడు ఏమన్నాడంటే నవోదయ స్కూల్ గురించి కానీ, ఎయిర్పోర్ట్ గురించి కానీ, ఈ రూరల్ కాన్స్టిట్యూన్సీలో తాగునీరు, సాగునీరు గురించి కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న మండవ వెంకటేశ్వరరావు గారు నాలుగు సార్లు గెలిచారు. అలాగే సుదర్శన్ రెడ్డి గారు సీఎం ఆయన గెలిచారు. వాళ్ళ భూపారెడ్డి గారు, మండవ వెంకటేశ్వరరావు గారు, మీరు సలహా ఇవ్వండి, కనీసం అసెంబ్లీలో చర్చిస్తాడు ఈ ప్రాంత సమస్యల గురించి అన్నారు తప్ప, ఆయన ఈ రోజు కూడా ఆయన నాకు ఎన్నికల్లో సపోర్ట్ చేయకుండా ఆయన మండవ వెంకటేశ్వరరావు నా గురువే అన్నాడు. కానీ ఆడు వీడు అనలేదు. గంగాధర్, అనవసరంగా రెచ్చగొట్టి నోరు పారేసుకోకు, నీ నాలుక జాగ్రత్త ఉంచుకో. నీవేంది, నీ కథ ఏంది, మొత్తం జీవితం నడిపేది వాళ్ళ భూములతో పైకి వచ్చినోడివి. ఇలా దినేష్ గురించి మాట్లాడతాను, నీకు హక్కు ఉందా? పోల శ్రీనివాసరావు గారు, నువ్వు కులము, ఏదో మండల రా, ఊరు బయట కొడతా ఏదో అంటున్నావు. మర్యాద చెప్తున్నా నేను. నువ్వు ఇలా అందరం అనుభవించిన పార్టీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న మినిస్టర్లు చూసినాం, ఎమ్మెల్యేలు చూసినాం, రూలింగ్ ఏది బాలిరెడ్డి గవర్నర్ చూసినాం. ఇయ్య నిన్న మొన్న ఏదో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఈ ఎమ్మెల్యే వచ్చి, అట్లా కరెక్ట్ కాదు పోల శ్రీనివాసు, రేపు ముఖాలు చూసుకుంటాం, జ్ఞాపకం పెట్టుకో, ఊరవతల కొడతా, ఊరు బయట కొడతా, రావాలా ఇప్పుడు? దమ్ముందా నీకు? ఏమనుకుంటున్నారు మీరు? మేము మంచిని విలువిస్తాం, కానీ నీలాగా ఇక్కడ గలీజ్ గలీజ్ మాట మాట్లాడుతూ చిల్లర మాట దినేష్ గారు అదే కదా, నువ్వు ఒకసారి చెప్పు, నువ్వు నా 25 ఏళ్ళు నీ జీవితం చెప్పు నాకు కదా, మాతోనే నువ్వు మళ్ళీ చేసినావు, మా మమ్మల్ని ఏంటో పరిస్థితికి వచ్చినాను. ఖబర్దార్, మళ్ళీ ఒకసారి దినేష్ గురించి ఏం మాట్లాడినా నేను ఇప్పుడు వదిలిపెడుతున్నా, నెక్స్ట్ టైం వదిలిపెట్టే ప్రసక్తే లేదు.